సైంటిస్టులకు కూడా అంతు చిక్కని రహస్యం. ఉత్తరప్రదేశ్లోని అడవిలో అద్భుత శివాలయం, వేల ఏండ్ల ఆధ్యాత్మిక చరిత్ర కలిగిన శివనిలయం, వేలాది కుండలతో అభిషేకం, ఒక్క చుక్క కూడా కనిపించని వైనం. అమర్నాథ్లో ఏటా మంచు శివలింగం ఎలా ఏర్పడుతుంది? కొంతకాలం మాత్రమే భక్తులకు దర్శనమిచ్చి అటు తర్వాత అదృశ్యమవుతోంది. ఎందుకు? ఇలాగే ఓ అడవిలో ఉండే పురాతన శివాలయంలో జరుగుతున్న అద్భుతానికి కారణమేంటి? నాసా శాస్త్రవేత్తలు కూడా ఈ అద్భుతం వెనుకున్న రహస్యాలను ఛేదించలేకపోవడం ఏమిటి? ఇంతకీ ఈ వండర్ఫుల్ టెంపుల్ ఎక్కడుంది? తెలుసుకుందాం పదండి. చంద్రుడి మీద మనిషి షికార్లు చేసేస్తున్నాడు. మనిషి జీవితాన్ని నిత్యం ప్రభావితం చేసే గ్రహాల మీద ఏముందో కనుక్కునే విజ్ఞానాన్ని రోజు రోజుకు డెవలప్ చేస్తూనే ఉన్నాడు. అయితే భారతీయ ఆధ్యాత్మిక అద్భుతాలను మాత్రం ఛేదించడంలో చతికిల పడుతూనే ఉన్నాడు. అందుకు సజీవ తార్కాణం ఉత్తరప్రదేశ్లోని హాపూర్ జిల్లాలో ఉన్న గ్రహముక్తేశ్వర ఆలయానికి సరిగ్గా నాలుగు కిలోమీటర్ల దూరంలోని కారడవిలో ఉన్న కళ్యాణేశ్వరం మహదేవ్ ఆలయం. ఈ ఆలయం ఎన్నో చారిత్రక విశేషాలకు కూడా ప్రసిద్ధి చెందిందిగా పేరుపడింది. మరాఠా సర్దార్ ఛత్రపతి శివాజీని మొఘల్ చక్రవర్తి వంచించి బంధించాడు. అయితే శివ పంచాక్షరి నామస్మరణే ఆయుధంగా చేసుకుని ఆ మహావీరుడు చెరసాల నుంచి బయటపడ్డాడు. ఆ సందర్భంలోనే శివాజీ ఈ ఆలయంలో మూడు నెలల పాటు రుద్రయాగం నిర్వహించారని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. ఇక శివుడికి అభిషేకం చేసిన జలం ఎలా మాయమవుతుందో అన్న రహస్యాన్ని ఛేదించేందుకు నలమహారాజు చేసిన ప్రయత్నం కూడా విఫలమైంది. నలమహారాజు ఇక్కడ పూజ చేసి శివలింగానికి జలాభిషేకం చేశారు. అయితే ఆ జలం అదృశ్యమైంది. అది చూసి ఆశ్చర్యపడిన ఆ రాజు వేలాది కలసలతో శివయ్యకు అభిషేకం నిర్వహించారు. అయితే ఆ జలం కూడా చూస్తుండగానే అంతర్ధానమైపోయింది. అలా అభిషేకం చేసి చేసి అలసిపోయిన ఆ మహారాజు పరమేశ్వరుడికి క్షమాపణ చెప్పుకుని వెనుతిరిగినట్లుగా మరో కథనం ప్రచారంలో ఉంది. అప్పట్లోనే కాదు, ఇటు ఇరవయవ శతాబ్దంలోనూ ఈ మాయమవుతున్న అభిషేక జలం రహస్యం ఛేదించేందుకు ఎందరో ప్రయత్నించారు. చివరకు నాసా సైంటిస్టులు కూడా ఈ సీక్రెట్ ఏమిటన్నది తెలుసుకునేందుకు ప్రయత్నించి సక్సెస్ కాలేక వెనుతిరిగినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ మహిమాన్విత ఆలయానికి రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు వస్తూ ఉంటారు. అయితే అభిషేక జలాలను గాని పాలను గాని వారు ప్రసాదంలా స్వీకరించే అవకాశం మాత్రం ఉండదు. తాము సమర్పించిన గంగా జలాలను, క్షీరాన్ని పూర్తిగా పరమేశ్వరుడే స్వీకరిస్తాడని, అదెంతో పుణ్యప్రదాయమని వారు విశ్వసిస్తారు. తమను తమ కుటుంబాలను అనుక్షణం కాపాడమంటూ ఆ పరమశివుడికి విన్నవించుకుని తిరిగి వెళ్తూ ఉంటారు.
దేవుడున్నాడా లేదా అన్నది అటు నాస్తిక ఇటు ఆస్తికవాదుల మధ్య జరిగే నిరంతర చర్చ. అయితే అమర్నాథ్లో మంచు శివలింగం ఉద్భవం, ఇటు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హాపూర్ జిల్లాలోని కళ్యాణేశ్వర మహాదేవ్ ఆలయంలో అభిషేక జలాల అదృశ్యం, వాటి రహస్యాలను కాకలు తీరిన సైంటిస్టులు కూడా ఛేదించలేకపోవడం భారతీయ ఆధ్యాత్మిక ప్రభావానికి సజీవ తార్కాణం. ఈ అద్భుతాలపై మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి.